హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నీళ్ళు కట్టనీకి వచ్చిన. పొద్దునుంచి వీడియో చేద్దామనంటే సెల్లుకు ఛార్జింగ్ లేదనమాట. ఇంట్లో ఇంట్లో పెట్టేసి వచ్చేసిన అదనమాట. చూడండి మా పొలం ఎలా ఉందో. పట్టె మార్చి పట్టె కడుతున్నామండి. ఈ పట్టె కట్టినానా, ఆ పట్టె కట్టలేదు, ఆ పట్టె కట్టే ఆ పట్టె కట్టలేదు. పొద్దున్నుంచి వీడియో చేద్దాం అనుకున్నా, ఏం జరిగిందంటే చెప్పే కదా సెల్లు లేదని. కలుపు తీపిచ్చి నీళ్ళు కడదామనంటే మా వాళ్ళు నీళ్ళు కట్టినా కూడా కలుపు తీయొచ్చమ్మా, ఫస్ట్ నువ్వు నీళ్ళు కట్టని చెప్పినారు. నిన్న మొన్న నేను రాలేదనమాట. మా తమ్ముడు వచ్చా నీళ్ళు కట్టినకి. కలుపు అంతా అట్నే ఉందండి. చూడు వర్షాలు పడక చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. వర్షం పడక ఏం పడక ఇంకే ఏం బాగుపడ ఇంకా రైతులు ఏం బాగుపడతామండి. ఇది మాది కాదు ఈ పొలము, గుత్తకు తీసుకున్నాం అనమాట. గుత్తకు తీసుకొని ఇగో ఇలా నీళ్ళు పోను కాడ గడ్డ తీసేస్తే ఇట్లా సమ్మగా నీళ్ళు పోతాయి కమ్మగా. వచ్చిన కాడకన్నా కడదాం నీళ్ళు అనేసి కడుతున్నా. నాకు వీడియో తీసే పిల్లోడు రాలే. ఏం కలుపోలేండి, కలుపు అయితే వస్తుంది కానీ పంట అయితే రావట్లే చేతికి. కలుపు అయితే వస్తుంది కానీ పంట రాలే. ఈ కలుపు వచ్చినట్టు కనుక పంట వస్తే ఎంత బాగుండు. ఏమన్నా మిరపకాయలు కనిపిస్తున్నాయా? చెట్టుకు నాలుగు మూడు ఏదో మనం లెక్క పెట్టుకున్నట్టు ఉన్నాయి చూడండి. ఈ పాటికి అసలుకి ఇరవై మంది ముప్పై మంది కూలీలను పెట్టి చేయాల్సిందనమాట. ఏం చేద్దాం, మా అదృష్టం బాగలేక గుత్తకు తీసుకున్నాం. మా సొంత పొలంలో ఎన్నిసార్లు బోరేసినా కూడా నీళ్ళు పడలే. అప్పుల పాలు తప్ప ఏం లేదు. మేము అదే మా అత్తలకు చెప్పేది ఏంటంటే, ఎందుకమ్మా పని లేక మనం కష్టపడి వాళ్ళకు ఇప్పుడు పొలం పండినా పండకపోయినా అయితే మనమైతే గుత్త ఇయ్యాలిగా. చెప్పినా వాళ్ళు మాట వినకుండా ఇగో వేసేసినారు. ఏంటోలే ఈ రైతు కష్టాలు, ఏం చేద్దాం. ఇప్పుడు అప్పుడు కాలం కాదు కదా, ఇప్పుడు అవసరమా ఈ గుత్తకు తీసుకొని ఈ పొలాలన్నీ ఇలా చేయడం చెప్పండి, అవసరమా? ఇప్పుడు ఈ పొలం పండలేదు, గుత్త అయితే సచ్చినట్టు ఇయ్యాలిగా వాళ్ళకి. తెలుసుకోవాలి పెద్దలు. అప్పుడు కాలం కాదు ఆకుకూరలు తినేసి మజ్జిగో మార్చెక్క తినేసి బతికేయడానికి. అందుకు నాకు తిక్కరేగితే నేను హైదరాబాద్ వచ్చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి.
పొద్దున్నుంచి పట్టె మార్చి పట్టె నీళ్ళు కట్టేసరికి చూడండి ఏమి ఇప్పుడు ఈ పొలం చేయకపోతే ఎవరైనా కొడతారా మనకి చెప్పండి? ఎవరు కొట్టరుగా. ఉన్న దాంట్లోనే తిందామంటే రెస్పెక్టే లేదు మాట అనేది. ఇగో ఇలా నీళ్ళు కడుతున్నప్పుడు కొమ్మలు తెగిపోతాయి. నీళ్ళు కడుతున్నప్పుడు ఇలా కొమ్మలు తెగిపోతే ఆ కొమ్మ మీద ఉన్న మిరపకాయలు తెంచుకుపోయేది, ఇంట్లో తినేది. మళ్ళీ చెట్ల మీద ఎందుకు, ఏమంటారు? అంతే కదా. అరగంట పట్టింది ఈ సాలు పోవడానికి. మా అబ్బాయి వస్తే వీడియో తీరంటే తీస్తున్నాడు.
That's.
చూస్తున్నారు కదా, అరగంట పట్టింది అది ఆ సాలు పోవడానికి. చిన్ని ఫేస్ చూపి తమ్ముడు. అరగంట పట్టింది ఆ సాలుకి. చూశారు కదా, ఇట్లా ఉంటుంది నీళ్ళు కట్టేటోళ్ళ పరిస్థితి. అబ్బా, వీడు ఎద్దుల కళ్ళు వచ్చాడనమాట మా అబ్బాయి. అందుకు కొంచెం వీడియో తీరా అని అంటే వాడు వీడియో తీస్తున్నాడు. ఇది ఒక అరగంట పడుతుంది, అప్పటికే ఇంకా కరెంటు పోతుంది. పట్టె మార్చి పట్టె కట్టిన ఏంటోలే. ఇప్పటికి మూడు సార్లు మంది పెట్టామండి దీనికి. మూడు సార్లు మంది పెట్టి ఎన్నోసార్లు మందు కొట్టాం. ఏం చేస్తావు, అప్పులు తెచ్చి కట్టడం కొట్టడమే తప్ప మనకు వచ్చేది ఏం లేదు దీంట్లో. ఈ సంవత్సరం పొలం వేసేటోళ్ళ పరిస్థితి అంతా అంతే ఉందిలే, మాదే కాదు. కానీ పట్టె నిండా నీళ్ళు వచ్చి గబగబ పోతే ఈ పాటికి ఇదంతా కట్టేద్దు నువ్వు. పట్టె నిండా నీళ్ళు రావట్లేదు. ముప్పై నిమిషాలు పడుతుంది ఒక పట్టె నీళ్ళు పోవడానికి. అబ్బా, వాడు పొలంలోకి వెళ్తాడంట ఎద్దులు దొలకరానికి కొండకి. నేను తీసుకుంటా సెల్లు. అమ్మయ్య.